టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో అసలు సిసలు సమరానికి రంగం సిద్ధమైంది. అనామిక జట్లు ఏకపక్ష మ్యాచ్లతో విసుగు చెందిన క్రికెట్ అభిమానులకు అసలు సిసలు మజా అందించేందుకు హై వోల్టేజ్ మ్యాచ్ ఆదివారం సిద్ధం కాబోతుంది. మరో ఇరవై నాలుగు గంటల్లో Bharat versus Pakistan big fight రాబోతుంది. ఈ క్రమంలో భారత జట్టు అత్యద్భుతంగా రాణిస్తోంది, ముఖ్యంగా ప్రాక్టీస్ సెషన్స్లో. ఎందుకనంటే ఈ మ్యాచ్కున్నంత క్రేజ్ ఇంకెక్కడా ఉండదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య జరిగే మ్యాచ్లో అందరి కళ్ళు రిషబ్ పంత్ మీదే. దాదాపుగా సంవత్సరన్నర కాలం తర్వాత మైదానాల్లోకి అడుగుపెట్టిన రిషబ్ పంత్ ముఖ్యంగా చెప్పాలి అంటే తను చాలా బాగా రాణించాడు. ఐపీఎల్లో కూడా తన సత్తా చూపించాడు. మొన్న జరిగిన ఐర్లాండ్ మ్యాచ్లో కూడా తను హాఫ్ సెంచరీతో కదం తొక్కాడు. ఏ జట్టు చేతిలో ఓడినా పట్టించుకుని భారత అభిమానులు పాకిస్తాన్ జట్టు చేతిలో ఓడిపోతే బాగోదు. అందుకనే ప్రాక్టీస్ సెషన్స్లో అదరగొట్టేస్తుంది. అయితే ప్రాక్టీస్ సెషన్స్లో రోహిత్ శర్మ చాలా టెన్షన్గా, ఆందోళనగా కనిపించాడు. అందుకనే రిషబ్ పంత్ రోహిత్ శర్మను ఉద్దేశించి ఒక పోస్ట్ పెట్టాడు. ఈజీ భయ్యా, ఈజీ, అంత బాగానే సాధిస్తాం, నువ్వేం కంగారు పడకు అంటూ కింద డిస్క్రిప్షన్ కూడా ఇచ్చాడు. మ్యాచ్ సన్నాహకంలో భాగంగా రోహిత్ ఆందోళనని, టెన్షన్ను తగ్గించేందుకు రిషబ్ పంత్ కామెంట్ చేశాడు. అయితే ఈ మ్యాచ్కి ముందు ప్రాక్టీస్ సెషన్స్లో అటు రిషబ్ పంత్, ఇటు రోహిత్ శర్మ సెంచరీ, హాఫ్ సెంచరీలతో కదం తొక్కారు. ఇలా గనక ఈ పిచ్చెస్ అలవాటయ్యి భారత జట్టు రాణిస్తే మాత్రం భారత జట్టు కప్పు కొట్టడంలో తిరుగులేదని చెప్పుకోవచ్చు.